Hello everyone, welcome to my channel simple and tasty వంటలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముల్లంగి ఉలవచారండి. ముల్లంగి ఉలవచారుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్న ఉలవలని కుక్కర్లో వేసుకొని కట్ చేసుకున్న ముల్లంగిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని నిండుగా వాటర్ పోసుకొని 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ని తీసేసి మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టుకోండి. ముల్లంగి లీవ్స్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లీవ్స్ వేయడం వల్ల రుచి అనేది బాగుంటుంది. 10 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి ఉలవలని వాటర్ని సపరేట్ చేసుకోండి. వాటర్ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తాగితే హెల్త్కి చాలా మంచిది. ఇలా వాటర్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఉలవలని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో రాడిష్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న లీవ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీకి పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని బౌల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ జీలకర్రని, పావు టీ స్పూన్ ఆవాలని వేసుకోండి. ఇందులోనే ఒక ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ముల్లంగి పేస్ట్ని కూడా వేసి బాగా వేపుకోండి. మనం వేపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. పసుపును వేసిన తర్వాత చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసుకోండి. చింతపండు గుజ్జుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. అంటే నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని రుచికి సరిపడా అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. బాగా ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఇలా చారుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ముల్లంగి Ulava Chaaru రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.